ఈవినింగ్ అండి. మొదటిసారిగా my hub channel visit చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లో తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి ఫ్రెండ్స్. సో ఈ వీడియోలో మనకు గ్రూప్ 2 సంబంధించినటువంటి వివిధ జోన్లకు సంబంధించినటువంటి కట్ ఆఫ్ వీడియో చేస్తున్నాం కదా. సో చాలామంది స్టూడెంట్స్ ఏమంటున్నారంటే, సార్ మా భద్రాద్రి జోన్ కట్ ఆఫ్ కూడా చేయండి సార్. సో భద్రాద్రి జోన్లో ఏ ఏ కేటగిరీలో ఎన్ని మార్క్స్ కట్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది సార్ అనేసి అడుగుతున్నారు. సో దీనికి సంబంధించినటువంటి గ్రూప్ 2లో మొత్తం పోస్టులు ఎన్ని ఉన్నాయి, అదేవిధంగా state and multi zone and zone పోస్టులు ఉన్నాయి. ఒకసారి ఓవరాల్గా మనము ఈ వీడియోలో తెలుసుకుందామంటే, ఇక్కడ చూసుకున్నట్లయితే సార్, ఇక్కడ జోన్ 1 కాళేశ్వరంలో 13 పోస్టులు ఉన్నాయి, బాసరలో 27 పోస్టులు ఉన్నాయి, రాజన్నలో 32 పోస్టులు ఉన్నాయి, భద్రాద్రి కనుక చూసుకున్నట్లయితే 34 పోస్టులు ఉన్నాయండి, యాదాద్రిలో కనుక చూసుకున్నట్లయితే 30 పోస్టులు, నెక్స్ట్ చార్మినార్ జోన్ కనుక చూసుకున్నట్లయితే 72 సార్. ఇక్కడ గద్వాలలో కనుక చూసుకున్నట్లయితే 21 పోస్టులు ఉండడం జరిగింది. ఏదైతే ఇప్పుడు ఈ జోన్లో చార్మినార్ జోన్ ఉందే, దీనికి కట్ ఆఫ్ అనేది చాలా తక్కువగా ఉండే అవకాశం ఉంటుంది మిగతా జోన్లో పోల్చుకుంటే. ఇక్కడ కాళేశ్వరం జోన్లో ఎక్కువగా ఉండే కట్ ఆఫ్ కనిపించడం ఎక్కువ కనపడుతుంది. దీనికి సంబంధించినటువంటి జోన్ 4 అంటే భద్రాద్రికి సంబంధించినటువంటి జోన్ 4 కట్ ఆఫ్ మార్క్స్ కనుక చూస్తున్నట్లయితే ఓసీ అభ్యర్థులకు 360 నుంచి 370 కట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకు 330 కట్ అయ్యే అవకాశం ఉంటుంది. బీసీఏ కేటగిరీ కనుక చూసుకున్నట్లయితే 330 కట్ అయ్యే అవకాశం ఉంటుంది సార్. బీసీబీ కనుక చూసుకున్నట్లయితే 350 కట్ అయ్యే అవకాశం ఉంటుంది. బీసీసీ కనుక చూసుకున్నట్లయితే 330 కట్ అయ్యే అవకాశం ఉంటుంది. అండ్ బీసీడీ కనుక చూసుకున్నట్లయితే 340 అండ్ బీసీఈ కనుక చూసుకున్నట్లయితే 330 కట్ అయ్యే అవకాశం ఉంటుంది. తర్వాత ఎస్సీ కనుక చూసుకున్నట్లయితే 320 అండ్ ఎస్టీ కనుక చూసుకున్నట్లయితే 330, SC 320, ST 330 అండి. ఇప్పుడు ఉమెన్స్ కేటగిరీలో కనుక చూసుకున్నట్లయితే ఉమెన్స్ కేటగిరీలో ±5 ఉంటుంది సార్, పెద్దగా డిఫరెంట్ ఉండకపోవచ్చు. ఇక్కడ చూసుకున్నట్లయితే 350 ప్లస్ వస్తే మనకు ఓసీలో జాబ్ వచ్చే అవకాశం ఎక్కువ కనబడడం జరుగుతుంది. మిగతా కేటగిరీలో ఇక 330లు వస్తే సరిపోతుంది. ఏ కేటగిరీలో అయినా 330 ప్లస్ వస్తే ఛాన్సెస్ ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. కానీ ఇక్కడ ఎస్సీ ఎస్టీ కేటగిరీలో కనుక చూసుకున్నట్లయితే 320 వచ్చినా కూడా ఇక్కడ అవకాశం ఎక్కువగా కనబడేటటువంటి అవకాశం మనకు కనబడుతుంది సార్. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే సార్, ఇక్కడ టోటల్ పోస్టులు కనుక చూసుకున్నట్లయితే 783 పోస్టులు ఉన్నాయి. దీంట్లో స్టేట్ పోస్టులు ఉంటాయి కదా, ఈ స్టేట్ పోస్టులో ఉన్నటువంటి ఫస్ట్ కేటగిరీలో జిఆర్ఎల్ఏ ఎవరైతే ఉన్నారో వాళ్ళు స్టేట్ పోస్టులు ఎంచుకునే అవకాశం ఎక్కువ కనబడుతుంది. నెక్స్ట్ జోనల్ పోస్టుల్లో ఇది కట్ ఆఫ్ అనేది తగ్గే అవకాశం ఎక్కువ కనబడుతుంది. తర్వాత మల్టీ జోనల్ పోస్టులు ఉంటాయి కదా, ఈ మల్టీ జోనల్ పోస్టులు 340 ఉన్నాయి కాబట్టి ఈ మల్టీ జోనల్ పోస్టులో కట్ ఆఫ్ అనేది కొంచెం ఎక్కువగా ఉండే అవకాశం ఎక్కువగా కనబడుతుంది అన్నమాట.
సో ఇది మనకు ఓవరాల్కి సంబంధించినటువంటి కట్ ఆఫ్. జనరల్ కట్ ఆఫ్ విషయానికి వస్తే మొత్తం ఓవరాల్గా జనరల్ స్టేట్ కట్ ఆఫ్ కనుక చూసుకున్నట్లయితే ఓసీ అభ్యర్థులకు 380 నుంచి 400 కట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకు 350, బీసీఏ కనుక చూసుకున్నట్లయితే 340 ప్లస్, బీసీబీ కనుక చూసుకున్నట్లయితే 360 plus, BCC 340, BCD 360 plus, BCE 330 plus, SC 330, ST 340 and PH కేటగిరీని చూసుకున్నట్లయితే 310 నుంచి 320కు కట్ అయ్యే అవకాశం మనకు కనబడుతుంది అనమాట. ఇది మనకు ఓవరాల్గా భద్రాద్రి కొత్తగూడెం జోన్ ఏదైతే ఉన్నదో దానికి సంబంధించినటువంటి ఓవరాల్ కట్ ఆఫ్, జోన్ 4కి సంబంధించినటువంటి కట్ ఆఫ్. సో ఇది మనకు జిఆర్ఎల్ తర్వాత వచ్చినటువంటి ఎస్టిమేట్ కట్ ఆఫ్ అండి. ఈ కట్ ఆఫ్ అనేది కేవలం అంచనా మాత్రమే అండి. తర్వాత మనకు టీజీపీఎస్సి వెబ్సైట్లో అఫీషియల్గా పొందుపరచడం జరుగుతుంది. ఇంత వస్తే సేఫ్ స్కోర్ ఉన్నట్టే అనేది ఒక అంచనా అండి. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి friends. Thank you friends, thank you and all.